హాయ్ దోస్తానీస్, welcome to dosti. ఈరోజు మనం అనపగింజలతోని బిర్యానీ ట్రై చేద్దాము. ఆనియన్స్ రోస్ట్ చేసుకున్నాను అండ్ అనపగింజలు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది అండి. సో మనం బిర్యానీ కాబట్టి ఆల్రెడీ నేను బిర్యానీ రైస్ నానబెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకున్నాను. తర్వాత మనకు బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ లైక్ బే లీఫ్, చెక్క, లవంగం, ఇలాచి, పుదీనా, కొత్తిమీర, జాపత్రి, అవన్నీ, పచ్చిమిర్చి ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసి యాడ్ చేశాను అన్నమాట. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు రైస్ మనకు సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవుతే సరిపోతుంది. సో వాటర్ మనం కొంచెం ఎక్కువ పోసుకున్నా ఏం లేదు. అనపగింజలు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను కదా, దీన్ని కొంచెం దమ్ చేద్దాము. సో ఫస్ట్ కొంచెం పెరుగు యాడ్ చేశాను. పెరుగు యాడ్ చేసిన తర్వాత పసుపు, పసుపు తర్వాత నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నా వేసేసుకున్నాను. తర్వాత కలుపుకోవాలి మనం దీన్ని. కలుపుకున్న తర్వాత టూ టు త్రీ లవంగం లవంగం యాడ్ చేశాను. లవంగం యాడ్ చేసిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయ నిమ్మకాయ స్క్వీజ్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ కొంచెం కారపొడి కూడా యాడ్ చేసుకోవాలి మనం ఇక్కడ. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం తీసుకున్నాను అంతే. తర్వాత కొంచెం గరం మసాలా, గరం మసాలా అంటే ఏం లేదు, రెండు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను, అదే యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ కూడా యాడ్ చేసేయాలి. మనం ఏ ఇంగ్రీడియంట్ వేసినా కూడా కలపాలన్నమాట. సో ఇది మొత్తం మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఇక్కడ కుక్ అయిపోయింది కదా, దీన్ని ఇందులోంచి వాటర్ డ్రైన్ చేసేద్దాము. వాటర్ డ్రైన్ చేసే డ్రైన్ అవుతున్నాయి. సో ఈలోపు మనం పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ సరిపోతుంది. మీరు ఆయిల్ వేసుకోకపోయినా ఏం లేదు, బట్ కొంచెం ఫ్లేవర్ కోసం అయితే నేను వేసాను. నెక్స్ట్ ఒక టూ మిర్చి చీల్చుకొని వేసుకున్నాను. Next dry onions, roasted onions, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని తర్వాత మనది ఇది మిశ్రమం ఉంది కదా, అనపగింజల మిశ్రమం, అది కూడా యాడ్ చేశాను. ఒక వన్ టు టూ మినిట్స్ ఇది ఆయిల్లో బాయిల్ అవుతే సరిపోతుంది, రోస్ట్ అవుతే బాయ్ సరిపోతుంది. తర్వాత మన రైస్ ఏదైతే వాటర్ డ్రైన్ అయిపోయినాయో అవి మొత్తం లేయర్గా ఫామ్ చేసుకోవాలి. ఇందులో చూసారా, నేను లేయర్గా వేసేసాను. వేసేసి మన పైనుంచి మనం డ్రై ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. అండ్ మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా
పైనుండి నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు, బట్ నేను యాడ్ చేయలేదు.
ఫైనల్లీ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. సో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇది నాకు నా ఫ్రెండ్ పద్దు షేర్ చేసింది అండి. Thank you Paddu for sharing the recipe. Thank you. And మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Like, share and subscribe Dosti.